నమస్తే, జై శ్రీరామ్ సార్. ఈరోజు మా దగ్గర ఉన్న XUV 500 video పెడుతున్నాం. ఇవన్నీ W10లు ఉన్నాయి సార్. ఇందులో ఒకటి W11 ఉంది, రెండు W11లు ఉన్నాయి. ఈ బండ్లకు సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 988555985158 కాల్ చేయర్రి సార్. ఫస్ట్ బండి ఇది. ఇది 2016 model W10 sir, white కలర్ది. 1,50,000 కిలోమీటర్ తిరిగింది. దీనికి సంబంధించిన సపరేట్ వీడియో కావాలంటే పెడతా సార్. ఇది రీసెంట్గానే ఒక వారం రోజుల కింద వీడియో పెట్టినాం సార్. ఇది 2018 మోడల్. ఇది అమ్ముడు పోయింది. జస్ట్ ఏంటిదంటే వీడియో కోసం పెట్టినాం ఇది సార్. ఇది కూడా ఇది 2016 model W10 sir. ఇది మేమే ఢిల్లీకి వెళ్ళి కస్టమర్కి తెచ్చిచ్చినాం. 92,000 కిలోమీటర్ తిరిగింది. ఇది 2019 model W11 sir, 1,16,000 తిరిగింది. లోకల్ బండి, లోన్ కూడా వస్తుంది. ఇది 2020 44,000 తిరిగింది సార్, W11. ఇది ఢిల్లీ నెంబరే ఉంది సార్. మేమే పేపర్లు చేసిస్తాం. ఇది 2015 model W10 sir. ఇది 1,45,000 కిలోమీటర్ తిరిగింది. ఓనర్ కొంచెం వేరే వెహికల్ తీసుకుంటాడ, తక్కువ కూడా ఇచ్చేస్తా అంటున్నాడు సార్. ఇది 2016 model W10, 1,21,600 తిరిగింది సార్ ఇది. ఇవన్నిటికీ ఇన్సూరెన్స్లు ఉన్నాయి, టైర్లు ఉన్నాయి, బండ్లు మాత్రం బాగానే ఉన్నాయి సార్. ఈ బండికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలని చెప్తా సార్. ఇవన్నీ మా ఆఫీస్ దగ్గర ఉన్న వెహికల్సే సార్. ఇవన్నీ XUV 500 ఎనిమిది ఉన్నాయి సార్ నా దగ్గర. Right sir.